సమాజం చాలా మారిపోయింది భయ్యా. ఇప్పుడు ఎక్కడ చూసినా లవ్ స్టోరీలు, బ్రేకప్లు, ఎఫైర్స్, పెళ్లి, విడాకులు ఇవే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ చాలా చోట్ల జరుగుతూనే ఉంటాయి. కానీ సెలబ్రిటీల విషయంలో జరిగితే మాత్రం అది వార్తే. ఎందుకంటే వాళ్ళు పబ్లిక్ ఫిగర్స్. జనాలు సెలబ్రిటీల లైఫ్లో జరిగే ప్రతి దానిపై ఓ కన్నేసి ఉంటారు. సినిమా ఇండస్ట్రీలో ప్రేమలు, పెళ్లిళ్ళు, బ్రేకప్లు, విడాకులు ఇలాంటివి తొవ్వే కొద్దీ వస్తూనే ఉంటాయి. చాలామంది సెలబ్రిటీలు ఈ మధ్య కాలంలో విడిపోయిన వార్తలు మనం వింటూనే ఉన్నాం. స్టార్ కపుల్స్ కూడా సింపుల్గా సోషల్ మీడియాలో అనౌన్స్ చేస్తున్నారు. అభిమాన హీరోలు, హీరోయిన్స్ విడిపోతున్నట్టు అనౌన్స్ చేయగానే ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. దాంతో చాలామంది సినీ సెలబ్రిటీల పర్సనల్ లైఫ్ గురించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంటాయి. ఈ క్రమంలోనే ఓ హీరోయిన్ గురించి, ఆమె వ్యక్తిగత జీవితం గురించి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆమె ఓ స్టార్ హీరోయిన్. పెళ్లి అయిన 15 రోజుల తర్వాత ఆమె భర్త కనిపించకుండా మాయమయ్యాడు. ఆ తర్వాత ఆమె ఇండస్ట్రీ నుంచి కనిపించకుండా పోయింది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? తమిళ్ సినీ ఇండస్ట్రీలో వరుసగా సినిమాలు చేసి ప్రేక్షకులను ఆకట్టుకున్న నటి దేవిక. ఈ సీనియర్ నటి కూతురు కనక కూడా సినిమాల్లో నటించి ఆకట్టుకుంది. కనక తన నటనా జీవితాన్ని 1989లో తమిళ చిత్రం కరకట్టక్కరన్ తో ప్రారంభించింది. గంగై అమరన్ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఊహించని విధంగా ఏడాదికి పైగా థియేటర్లలో ఆడింది ఈ సినిమా. తెలుగులో కూడా ఆమె కొన్ని చిత్రాలలో నటించింది. కానీ తమిళ, మలయాళ చిత్రాలలోనే ఆమె ఎక్కువగా ప్రసిద్ధి చెందింది. ఆమె రజనీకాంత్, విజయకాంత్, ప్రభు, కార్తీక్, అర్జున్ మరియు శరత్ కుమార్ వంటి అగ్రశ్రేణి నటులతో కలిసి పనిచేసింది. ఆమె 10 సంవత్సరాల వ్యవధిలో 50కి పైగా చిత్రాలలో నటించింది. కనకకు 3 ఏళ్ల వయసులోనే ఆమె తల్లిదండ్రులు విడిపోయారు. అప్పటి నుంచి ఆమె తన తల్లితోనే పెరిగింది. సినిమాల్లో రాణించిన కనక వ్యక్తిగత జీవితంలో మాత్రం ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది. 2007లో కనక కాలిఫోర్నియాకు చెందిన మెకానికల్ ఇంజనీర్ ముత్తు కుమార్ను వివాహం చేసుకుంది. కానీ పెళ్లైన ఆమె భర్త 15 రోజులకే కనిపించకుండా పోయాడు. ఆమె భర్తను కొంతమంది సినిమా ఫైనాన్సర్లు కిడ్నాప్ చేశారని ఆమె ఆరోపించింది. ఆ తర్వాత ఆమె సినిమాల నుంచి మాయమయ్యింది. 2002 తర్వాత కనక సినిమా రంగం నుండి పూర్తిగా దూరమై చెన్నైలోని తన ఇంటిలో ఒంటరిగా జీవిస్తోంది. అయితే కనక చనిపోయిందని వార్తలు వచ్చాయి. కానీ అవన్నీ రూమర్స్ అని తెలుస్తుంది. 2023లో నటి కుట్టి పద్మిని కనకతో కలిసిన ఫోటోను ఇన్స్టాగ్రామ్లో పంచుకుంది. ఈ ఫోటోలో ఆమె గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.